ఏ ఫిరోజ్, గట్టి పట్టుకో, గట్టి పట్టుకో. ఫిరోజ్ కూడా వెళ్ళిపో.
ఈ జత యజమానిని శాలువాతో సత్కరించవలసిందిగా దేవిరెడ్డి శ్రీనివాసరెడ్డి గారు, చలివేంద్రపాలెం వారిని ఈ జత యజమానిని శాలువాతో సత్కరించవలసిందిగా ఆహ్వానిస్తున్నాం. దేవిరెడ్డి శ్రీనివాసరెడ్డి గారు, చలివేంద్రపాలెం.
మరి వీడియో ఎత్తబాకంట ఎత్తి చెప్తా నేను ఎవరు. నాగేంద్ర
ఇదేనా?
వెంకట ఎత్తేస్తున్నాడు.
DSR మెమోరియల్ ఓట్ల దినేష్ చౌదరి గారు, అడుసుమిల్లి, పర్చూరు మండలం.
నువ్వే నువ్వే నువ్వే.
వెంకట ఎత్తేస్తున్నాడు. కట్ చేసి పెడదాం, చేసి పెడదాం. కట్ చేయరా పైనుంచి లాగా
శ్రీనివాసరెడ్డి
తెలిసేది అది. ఎవరెవరు తెలుసు దాంట్లో ఉందా? ఏయ్ ఎవరెవరు తెలుసా? నాగేంద్ర గోడు, నవీన్ ఇద్దరు ఉన్నారు దాంట్లో. మూడు యాంకరు ఇద్దరు ఉన్నారా?
DSR మెమోరియల్ ఓట్ల దినేష్ చౌదరి గారు, అడుసుమిల్లి, పర్చూరు మండలం, బాపట్ల జిల్లా. ఈ జత యజమానిని శాలువాతో సత్కరించవలసిందిగా దేవిరెడ్డి శ్రీనివాసరెడ్డి గారు, చలివెందలపాలెం వారిని ఆహ్వానిస్తున్నాం.
ఎవరు ఉన్నారా? సొంత
బాడుగుడు
ఎవరు వాళ్ళ అన్న కొడుకు అంట.
కాకపోతే ఎవరు వచ్చారా? ఎవర్రా మంట వేసారు? ఆ సరిమంట
ఓ మంతంగా భోగేశారు రా భోగిరు
వాళ్ళు గోల్ చేస్తున్నారు.
భోగి. పంపాని రాడకా సలేనా పాత పాయింట్ ఎందుకు సావా ఓళ్ళు సలే వాళ్ళు నాగేంద్ర వాళ్ళు కొత్తపాక
ఏమన్నా చెప్పన్నా? 14 చెప్పన్నా? ఎవరు?
నా మీద చెప్పాక నువ్వు.
వద్దులే, చెప్పా. 14 జ్వరం తగ్గిందా?
150 అడుగులు తోలితే
15 రా, 15 ఫోన్ చేస్తా.
ఈ జత యజమానిని శాల్వాతో సత్కరించవలసిందిగా దేవిరెడ్డి శ్రీనివాసరెడ్డి గారు చలివేంద్రపాలెం వారిని ఆహ్వానిస్తున్నాం.
నాకు తెలియదయ్యా.
ఏందో
15 తెస్తుంది ఆడ, నాకు తెలియదు పడుతుంది.
15 వస్తానంట.
నీకేం చెప్పాడు చెప్పు, నీకేం చెప్పాడా?
శ్రీనివాసరెడ్డి గారు.
ఎంకడో
ఎక్కడ ఫోన్ చేయకుండా కట్ చేస్తున్నాడు.
15 ఆడుంటే వస్తావు, ఎడక రమ్మని నువ్వు అనాల్సింది.
రే ఆగు, ఎంకడ ఏం చెప్పాడు అడుగు. ఎంకడ వచ్చి ఆగురా నువ్వా ఎంకడో
విజయవాడకు వచ్చి ఫోన్ చేయలేదు నా కోసం.
ఎక్కడో ఫోన్ చేస్తే కట్ చేస్తున్నాడు.
నా జీబాక
నా చేయబాక అంటున్నాడు.
అందుకే నేను చేశాను అంటున్నాడు రే. అందుకే నేను చేశాను అంటున్నాడు.
అలాంటి వాడు మనం అరే
తెలిసి వచ్చింది రే బాగు.
తెలుసా?
ఇక్కడికి
తమాషా
చేసాయా ఫోనా నువ్వు కూడా
మంచం మీద పడుకోని 100 సార్లు ఫోన్ చేసేవాడు.
ఊరి ఇదిగో అదంతా కాదురా, వీడు మాట్లాడాడు నారుకు అట్లా అయిపోవడం వచ్చేస్తాను అన్నాడు.
మంచం మీద ఇంట్లో పడుకొని ఫోన్ ఎత్తలేదంటే ఎత్తరా సరే కావిల్లో ఉన్నా అన్నాక నేను ఫోన్ చేశా, ఇంటికి వస్తావా లేకపోతే కావిల్లోనే ఉంటావా అన్నాడు.
10 నిమిషాలు ఫోన్ చేశాడు రా అప్పుడు కూడా.
ఉదయాన్నే 10 గంటలకు వచ్చేస్తాను రా. సరే సరే అయిపోద్దిలేరా నాకు అని అన్నాడు.
అట్లయితే మోసేసి వచ్చేస్తాను అన్నాడు.
కావిల్లో ఎక్కేస్తాను మళ్ళీ ఎక్కాను.
కొద్దిసేపు మాట్లాడదాము సంతోష్ కూడా
ఆడ నుంచి సంతోష్ కూడా చేసి చేసి విసుగు ఎత్తను కూడా ఎత్తట్లేదు. మళ్ళీ నేను చేస్తే పొద్దుగుకి నేను చేసా, మళ్ళీ ఎత్తాడు. మళ్ళీ కూడా ఎమ్మిడే చేసాడు.
మన ఊర్లో పరిగెత్తిరామన్నట్టు ఎక్కడికి వెళ్ళాం, ఎక్కడ ఉన్నావు, బండి కిందే ఉన్నా అంటుంది. రాబాకంట దిక్కు
వాడు ఏం చేస్తాడు తెలుసా?
అట్లే చేయాలి.
చెప్పేది వాడు చెప్పేది వాడు ఏం చేస్తాడు తెలుసా?
వద్దులేరా మాకున్నారులేని చెప్పాలి ఇప్పుడు.
ఎవరన్నా పక్కన జనాభా ఉంటారు చూడు, వాళ్ళు చెప్తాడు చూడండి 4-5 సార్లు ఫోన్ చేస్తున్నాడు నాకు.
ఎవరైనా
మొన్న మేము యాడికి ఎనమడుగు సెంటర్కి పోయాం.
అది 2 రోజుల కింద
చెప్పేది రే, మేము ఎనమడుగు సెంటర్కి బియ్యం అన్లోడింగ్ పోయాము.
ఏదో చేసి నటించాలి.
సంతోష్ కూడా ఎర్రగడ్డ కూడా తీసుకురావాలి మాకు చెప్తున్నాడు, చూడండి రా ఎన్నిసార్లు ఫోన్ చేస్తున్నాడు నా కోసం అని. మా బాబుని
మన నుంచి అర్థంగా ఒక జత కట్టుకుంటే 5,000
ఒరేయ్ సమరావు, నాగేంద్ర కూడా ఫోన్ చేశాడంట ఎక్కడికి, నా మట్టడు ఫోన్ పెట్టరా అంటున్నాడు.
ఎక్కడ
ఎంకడో కట్ చేసి పాడు తగ్గుతున్నాడు అంట. ఈ ఫోన్ చేసి అన్నా వాడు ఫోన్ చేస్తున్నాడు కట్ చేస్తున్నాడు అన్న, అందుకే నేను చేస్తాను అంటున్నాడు.
పంతులు వచ్చేదండి.
ఖాళీగా ఉండి వచ్చేస్తా పాప.
చాబా ఖాళీనా ఇంకెందుకు రా దిగేసి అంతే.
ఏం చేస్తాడు?
నువ్వు సపోర్ట్ సపోర్ట్ అంతే, నువ్వు బండి తిట్టేదానికి
ఆహా, అంత అయిపోయిన తర్వాత కొడతాడు. నేను గమ్ము వెనక్కి వచ్చిన తర్వాత అప్పుడు కొడతాడు, అప్పుడు కోకు.
బండంగా బస్తా బస్తా కట్టాడు నా కొడుకు.
నేను
ఒక దెబ్బేసాడే కాలు మీద పట్టని కొట్టాడా,
అది కాదురా,
మూట పట్టుకున్నాను.
మోటుడు అలాగైతే ఊడిపోయింది.
రే మూట ముట్టుకోకూడదురా మూర్ఖుడా.
వెంకడు ముందుకు వచ్చాడు కదా ముందర కాల ముందుకే వస్తాడు.
ముందుకే
నేను కూడా రే ఇటు పక్క జరగకూడదు ముందుకు.
లైవ్ రా పాపమా, ఏం చేసాడా పాపం లేడైనా
వెళ్ళండి మరి బాబాయ్.
లేడా?
హరికృష్ణ అన్నకు ఆట ఆడాం. హరికృష్ణ
అందరూ పడుకుంటే అందరూ లేపేస్తారు. వాళ్ళందరూ మెలుగుకుంటే మీ అందరూ పడుకుంటారు. లైవ్ లో నలుగురు వచ్చాయని చెప్పి టోకన్లు ఇచ్చేస్తాడు.
బాజిరెడ్డి రెఫరీ గుండు వచ్చే కర్ర పట్టుకుని తురుపు ఆ తరగ ఇద్దరు విజులు పోయిన ఊరికే. బాజిరెడ్డి ఫోటో బాగా రాలే. ఇది బండి మీద దింపారు బాజిరెడ్డి దగ్గర వచ్చినప్పుడు అటు
ఇప్పుడేనా కదన్నా
పైకి చెప్పుకుని వచ్చి పైకి కొంచెం లైట్ ఇస్తుంది.
అడుగుతున్నారు మంత్రి మీకోసం.
పైకి బాజిరెడ్డి పైకి.
అంత గట్టిన వచ్చేస్తుంది సూపర్. ఏం గట్టిన వస్తుంది
బ్యాగ్ నాకు పెట్టి వెనక ఏంది కాలంలో అడ్డాడు మరి. ఆడ రాని తింటారు మరి. కాదు బాజిరెడ్డి ఇటు పెట్టాలి కదా మనం, ఇటు పెట్టాలి కదా. 1 2 3 4 5 అని అటు పెట్టాలి కదా. అట్లా రాదు కదా. ఇటు
చెప్తున్నారు టాటా కానీ.
ఇటు బాజిరెడ్డి ఇటు ఇటు రాసి పెట్టాలి. ఇటు
బావా
మనలో మూడు
బావా పర్లేదు నీకు?
అట్లా రాసి పెట్టాలి అన్ని.
అవునా, నాకు వచ్చేసి చెప్తున్నాను. నేను పందులో ఉన్నా, పందులో ఉన్నా బావా. ఉండి చేస్తున్నా.
ఏంది కుర్లు కుర్లు కుర్లు.
సరే సరే అయితే. అదే అమ్మ చెప్పింది బాగా కొట్టమని.
చాలు పడతాలు.
DSR memorial ఓట్ల దినేష్ చౌదరి గారు, అడుసుమిల్లి, పర్చూరు మండలం, బాపట్ల జిల్లా వీరి జత ప్రదర్శనలో ఉన్నవి.
ఏంది ఇట్లా పుర్లు పుర్లు అవుతుంది?
తదుపరి జత బడామియా హజరత్ ఆశీస్సులతో షేక్ యూసఫ్ గారు, సన్ ఆఫ్ జలానీ గారు, పెండ్యాల, ఎన్టీఆర్ జిల్లా సిద్ధంగా ఉండాలి.
బండి వెనక మాల ఉన్నాడు చూడు. నువ్వు పొద్దు నుంచి ఏం చేసావు చెప్పు. ఉండి ఆడు రాకుండా ఏం చేశాడు, నువ్వు ఉండి ఏం చేసావు? మరి ఆనా కరెక్టేనా? ఇప్పుడు వచ్చి అన్నాడు ఆడు పొద్దు నుంచి ఏం చేశాడు ఆడు?
300 అడుగుల దూరాన్ని 45 సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. రెండవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 3 సెకండ్లు వెనుకంజలో ఉంది.
నానా.
రెండవ రౌండ్ 600 అడుగుల దూరాన్ని 1 నిమిషము 35 సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. ఆరవ స్థానంలో కొనసాగుతున్న జతతో సమానంగా ఉన్నాయి. DSR memorial ఓట్ల దినేష్ చౌదరి గారు, అడుసుమిల్లి, పర్చూరు మండలం, బాపట్ల జిల్లా వీరి జత ప్రదర్శనలో ఉన్నవి. తదుపరి జత బడేమియా హజరత్ ఆశీస్సులతో షేక్ యూసఫ్ గారు, సన్ ఆఫ్ జలానీ, పెండ్యాల గ్రామం, ఎన్టీఆర్ జిల్లా మీరు సిద్ధంగా ఉండాలండి.
రేపు ఆపుకొని ఈసారి పందానికి పెడదాంలే.
వాడు
మూడో రౌండ్ 900 అడుగుల దూరాన్ని 2 నిమిషముల 45 సెకండ్లలో పూర్తి చేయడం జరిగింది. 9వ స్థానంలో కొనసాగుతున్న జతతో సమానంగా ఉన్నాయి. DSR memorial ఓట్ల దినేష్ చౌదరి గారు, అడుసుమిల్లి, పర్చూరు మండలం, బాపట్ల జిల్లా వీరి జత ప్రదర్శనలో ఉన్నవి.
Bajireddy కొద్దిగా వెనక్కి. సెంటర్ పెట్టుకుంటే అంటున్నావు.
నాలుగవ రౌండ్ 1200 అడుగుల దూరాన్ని 3 నిమిషముల 50 సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. 10వ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 2 సెకండ్లు వెనుకంజలో ఉన్నవి.
మరి నువ్వే చెప్పరా, నువ్వు చెప్పరా.
DSR memorial ఓట్ల దినేష్ చౌదరి గారు, అడుసుమిల్లి, పర్చూరు మండలం, బాపట్ల జిల్లా వీరి జత ప్రదర్శనలో ఉన్నవి.
ఖాళీగా ఉంటే బాగా టైర్ కట్టి నాటు బండి నాలుగు పెట్టాలి. మా మీకేంటంటే గుద్దుకోవడం ఆపుకోవడం, గుద్దుకోవడం ఆపుకోవడం, గుద్దుకోవడం ఆపుకోవడం, ఇది ఈ పట్టులో ఉంది. ఈ 300 అడుగులు గుద్దిస్తే మళ్ళీ 300 తెచ్చుకోండి.
సమయం 5 నిమిషములైనది. 5 నిమిషములు మాత్రమే. ఐదవ రౌండ్ 1500 అడుగుల దూరాన్ని 5 నిమిషములలో పూర్తి చేయడం జరిగింది. 10వ స్థానంలో కొనసాగుతున్న జతతో సమానంగా ఉన్నవి. DSR memorial ఓట్ల దినేష్ చౌదరి గారు, అడుసుమిల్లి, పర్చూరు మండలం, బాపట్ల జిల్లా వీరి జత ప్రదర్శనలో ఉన్నవి. ఆ తదుపరి జత బడేమియా ఆశీస్సులతో షేక్ యూసఫ్ గారు, సన్నాఫ్ జిలానీ గారు, పెండ్యాల, ఎన్టీఆర్ జిల్లా రావాలన్న మీ జత రావాలి త్వరగా. 4 నిమిషాలు మాత్రమే. ఆరవ రౌండ్ 1800 అడుగుల దూరాన్ని 5 నిమిషముల 57 సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. 10వ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 1 సెకండ్ ముందంజలో ఉన్నవి.
DSR memorial కోట్ల దినేష్ చౌదరి గారు, అడుసుమిల్లి, పర్చూరు మండలం, బాపట్ల జిల్లా. వీరి జత ప్రదర్శనలో ఉన్నవి. తదుపరి జత బడేమియా ఆశీస్సులతో షేక్ యూసఫ్ గారు, సన్ ఆఫ్ జిలానీ, పెండ్యాల గ్రామం, ఎన్టీఆర్ జిల్లా. రావాలండి మీ జత. 3 నిమిషాలు మాత్రమే. ఏడవ రౌండ్ 2100 అడుగుల దూరాన్ని 7 నిమిషముల 20 సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. 10వ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 10 సెకండ్లు వెనుకంజలో ఉన్నాయి.
దాని మీద క్లిక్ చేయనా బాగా వస్తుంది ఇంకా. దాని మీద క్లిక్ చేయి, స్క్రీన్ మీద బాగా వస్తుంది.
శతకోలు మాత్రమే ఉపయోగించాలి. కర్రతో కొట్టకూడదు, పొడవకూడదు, తోకలు ఇరవకూడదు. 2 నిమిషాలు మాత్రమే. ఎనిమిదవ రౌండ్ 2400 అడుగుల దూరాన్ని 8 నిమిషముల 27 సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. 10వ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 12 సెకండ్లు వెనుకంజలో ఉన్నాయి. ఒక్క నిమిషం మాత్రమే. బాబు, కర్రలతో పొడవకూడదు. 30 సెకండ్లు మాత్రమే.
నోట్లో పెట్టేసుకున్నా, పేపర్తో పాటు నోట్లో పెట్టేసుకున్నా. అవసరం అయితే అరే
ఏయ్ టేపు.
అరే
అయిపోయింది అయిపోయింది.
నువ్వు కొట్టేది
రా.
ఎవరి దగ్గర ఉంది బందాలా?
హలో, పొద్దున్నే ఉంటావు లైన్లో? పొద్దున్నే 5:30, 5, 5:30 కల్లా వచ్చి. వద్దు, మర్చిపో మాకు. అలాగే అలాగే వెళ్దాము. అలాగే. చేసి సరే సరే. పొద్దున్నే నువ్వు 5, 5:30 కల్లా వచ్చి. సరే సరే.
వాళ్ళ ఛానల్లో పెట్టిండేది Bajireddy వాళ్ళ ఛానల్లో.
ఏంటి FR 220
నల్లగా ఉంటాడు, బండగా ఉంటాడు నా మాట కూడా.
తెలుసులే. FR 220 ఏంటండి?
DSR memorial ఓట్ల దినేష్ చౌదరి గారు, అడుసుమిల్లి, పర్చూరు మండలం, బాపట్ల జిల్లా. వీరి జత బండి లాగిన దూరము 2727 అడుగుల 3 అంగుళములు. 2727 అడుగుల 3 అంగుళముల దూరాన్ని లాగి ప్రస్తుతానికి 5వ స్థానంలో కొనసాగుతున్నాయి.
ఇది అమెరికా బ్యాచ్ Bajireddy.
బడేమియా హజరత్
బాగా మనోడు గట్టిగా కొడుతున్నాడు.